అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో రంజాన్ మాసం సందర్భంగా ముస్లిం సోదరులకు తెలుగుదేశం పార్టీ కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేందర్ బాబు ఆధ్వర్యంలో కనీవిని ఎరగని రీతిలో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేస్తారు. తద్వారా కనీవిని ఎరగని రీతిలో ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేందర్ బాబుకు హాజరై ముస్లిం సోదరులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి విశేష సంఖ్యలో ముస్లిం సోదరులు నియోజకవర్గంలో పాల్గొన్నారు.
రంజాన్ మాస శుక్రవారం మొదటి శుక్రవారం. ఎందుకంటే నాకు మొదటి నుంచి రంజాన్ మాసంలో ఇలా చేయడం నా సాంప్రదాయం. మేము పద్ధతిగా ఎప్పుడు కూడా చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎప్పుడు చేసినా కూడా రంజాన్ మాసంలో ఏదో ఒకటి చేయగలిగితే మా కంపెనీ కూడా ఇన్ని సంవత్సరాలు గ్రో అయింది. ఇప్పుడు కూడా ఈ రంజాన్ మాసంలో రాజకీయంగా ప్రవేశం చేసి నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇక్కడ కంటెస్ట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా కూడా వీళ్ళ ఆశీర్వాదాలన్నీ కూడా నాకు ఇస్తే ఈ నియోజకవర్గంలో కూడా అభివృద్ధి పనులన్నీ బాగా చేయాల్సినటువంటి ఉన్నాయి. ఈ ఎందుకంటే వాళ్ళు ప్రతిరోజు అల్లాని ప్రార్థిస్తారు. అల్లా ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి కూడా అవసరం. ఆ దాంట్లో దీవెనగానే ఈరోజు మేమందరం కూడా మా మేము ఇక్కడ నేను ఈరోజు ఈ ఈరోజు వాళ్ళకందరికీ మనం రంజాన్ పండుగ సందర్భంగా ఇది ఇవ్వడం జరుగుతుంది. ఇఫ్తార్ విందు ఇవ్వడం జరుగుతుంది. నిజంగా వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా సంతృప్తికరంగా వాళ్ళు ఎప్పుడైతే మనల్ని ఆశీర్వదిస్తారో ఖచ్చితంగా మన మన నియోజకవర్గంగానే ఇదన్నీ కూడా ఉంటాయి. అలాగే ముందు ముందు కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఇది ఇచ్చేవాడు రంజాన్ తోఫా అలాంటిది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న దాంట్లో అలాంటివి ఏమి కూడా ఉండట్లేదు, అన్నీ తీసేసినట్టున్నారు రంజాన్ తోఫా అలాంటివి. రాబోయే కాలంలో కూడా రంజాన్ రంజాన్ తోఫా ఉంటుంది. ఎందుకంటే ముస్లిమ్స్లో చాలామంది బీద వాళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా వాళ్ళు ఎప్పుడైతే మన మనస్తృప్తిగా ఆహ్వాని ఆశీర్వదిస్తారో మనకి మంచి జరుగుతుంది. నాకే కాదు ఎవరైనా కానీ వాళ్ళ వాళ్ళ దీంట్లో కూడా రాసింటారు, ఖురాన్లో కూడా ఏదైతే చేస్తారో అది దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఎప్పుడూ ప్రతి సంవత్సరం మా కంపెనీలో కూడా ముందు మా కంపెనీలో కూడా ప్రతి రంజాన్ కూడా మేము వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని పేదవాళ్ళకి అందరికి కూడా చీరలు పంచేవాళ్ళం. ఈరోజు ఇఫ్తార్ విందు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మళ్ళీ కూడా రాబోయే కాలంలో మనము మరి బిజీ అయిపోతాం ఎన్నికల వేళ. కాబట్టి ఈరోజు అయితే కొంత వీళ్ళకి సమయం ఉంటుంది కాబట్టి ఈరోజు వచ్చి ఇవ్వడం జరిగింది. అందరూ ఇఫ్తార్ విందులో పాల్గొని మమ్మల్ని అందరినీ కూడా సంతృప్తిపరిచి వాళ్ళందరూ కూడా సంతృప్తికరంగా ఉంటారని ఆశిస్తున్నా.
ఎంతమంది పాల్గొన్నారు సార్?
ఎంత ఒక ఐదు వేల నుంచి ఆరు వేల మంది దాకా పాల్గొంటున్నారు. అన్ని మండలాల నుంచి వస్తున్నారు, అన్ని మండలాల నుంచి కూడా వచ్చారు.
కుందుర్పి కావచ్చు, కంబదూరు కావచ్చు, చిట్టూరు కావచ్చు, బ్రహ్మసముద్రం కావచ్చు, కళ్యాణదుర్గం రూరల్ కావచ్చు, కళ్యాణదుర్గం పట్టణం కావచ్చు, అన్ని చోట్ల నుంచి చాలామంది అందరూ కూడా వచ్చారు. వాళ్ళకి మంచి ఏర్పాట్లు కూడా చేశాం. ఏ ఎందుకంటే రోజా ఇచ్చే టైంకి వాళ్ళు ఎంతో ఆకలితో ఖచ్చితంగా ఉదయం నుంచి కూడా ఆకలితో ఉంటారు. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి ఇబ్బంది కలగకూడదని అన్ని ఏర్పాట్లు.
మంచిగా ఉన్నాయి. ఇది ఎంతో మాకు సంతోషకరమైన సంతోషకరమైనది. కావున మేమందరూ అతన్ని దాన్ని అభిమానించాలని అందరూ వచ్చినాము. మా సహకారం ఎప్పుడూ అతనికి ఉంటుందని మేము తెలుపుకుంటున్నాము.